Welcome to S R News. నేను సంగీత. renu desai గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో పవన్ అభిమానులతో ఓ యుద్ధమే చేస్తున్నారు. ముఖ్యంగా ఆమె పెట్టే పలు పోస్టుల కింద పవన్ ఫ్యాన్స్ పేరుతో చాలా మంది నెటిజన్లు నెగటివ్ కామెంట్లతో విరుచుకుపడుతున్నారు. దీంతో వాటికి రిప్లై ఇస్తూ రేణు కూడా అదే ధీటుగా బదులిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తన పిల్లలు అఖిరా, ఆద్యాపై కూడా ట్రోల్ చేస్తున్న వారికి వార్నింగ్ ఇస్తూ రేణు పోస్ట్ పెట్టిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా తనను ట్రోల్ చేస్తున్న వారికి మరో స్వీట్ వార్నింగ్ ఇచ్చారు renu desai. తాజాగా ఇన్స్టాగ్రామ్ లో ఒక కొటేషన్ పోస్ట్ చేశారు renu desai. అసలు సమస్య నువ్వు కాదని ఏదో ఒక రోజు నీకు తెలుస్తుంది. అవును, నువ్వు తప్పు చేయొచ్చు, ఎందుకంటే అందరం మనుషులమే కదా, ఆ తప్పుల నుండే ఎదుగుతాం కదా. కానీ ప్రేమతో మనం తీసుకునే నిర్ణయాలకి మన మనుషుల్ని గాయపరిచే అవకాశం మాత్రం ఈ ప్రపంచానికి నువ్వు ఇవ్వొద్దు అంటూ renu desai ఓ కోట్ పెట్టారు. ఇక ఆ కొటేషన్ కింద మరో వార్నింగ్ కూడా ఇచ్చారు. ఆ రోజు నుండి నా ఇన్స్టాగ్రామ్ పోస్టుల కింద కామెంట్ బాక్స్ ను స్విచ్ ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే నా ఇన్స్టాగ్రామ్ పోస్టుల కింద నెగటివ్ కామెంట్లు పెట్టే వెధవలకి రిప్లై ఇచ్చే ఓపిక, ఎమోషన్ నాకు లేదు. కానీ ఇన్నాళ్లుగా నా బాధలో నాకు తోడుగా ఉన్న ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. అలానే నన్ను ద్వేషించే వారికి నేను ఒకటే చెబుతున్నా, కర్మ అనేది ఉంది, ఖచ్చితంగా మీకోసం వస్తుంది అంటూ renu desai ఎమోషనల్ గా పోస్ట్ చేశారు. గత కొన్ని రోజులుగా renu desai పెట్టే ప్రతి పోస్ట్ కింద అభ్యంతరకర రీతిలో కామెంట్లు పెడుతున్నారు కొందరు నెటిజన్లు. మీరు దురదృష్టవంతురాలని, అఖిరా ముఖానికి హీరో అవుతాడా అంటూ ఇష్టం వచ్చినట్లుగా రెచ్చిపోతున్నారు. అయినా సరే వీటికి చాలా ఓపికగా సమాధానమిస్తూ ఆ కామెంట్లను అందరి దృష్టికి వచ్చేలా renu desai స్పందించారు. కానీ ఈ కమెంట్లు మితిమీరడంతో చివరికి కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తున్నట్లుగా చెప్పారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో గెలిచిన తర్వాతి నుండి అభిమానులు renu desai పోస్టుల కింద ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారు. ఏది ఏమైనా ఇన్నాళ్లు ఒంటరిగా గట్టి పోరాటమే చేశారు renu desai అంటూ ఆమె అభిమానులు కామెంట్లు పెడుతున్నారు.